Hi friends, good evening. ఎలా ఉన్నారు ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? Welcome back to our channel Sulakshana Vlogs. నేను మీ సులక్షణ అండి. ఈ మధ్య షార్ట్స్ పెడుతున్నాను, లాంగ్ వీడియో అయితే నేను షేర్ చేయలేదన్నమాట. సో పిల్లల ఎగ్జామ్స్ కదండి, సో వీడియో తీస్తాము, వాళ్ళకు కూడా మెమరీగా ఉంటుంది కదా, రేపు పొద్దున్న ఎప్పుడైనా చూసుకుంటా అన్నట్లు నేను vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా తీయాలని లేదు కానీ కాకపోతే ఇంకా వీడియో అయితే ఆ రోజు నేను తీసాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ పాపలేసి ఇంకా చదువుతూ ఉన్నింది, ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఉన్నింది అనమాట. ఫైవ్కే సరే కొద్దిగా అలా క్లిప్ తీసాను. తర్వాత చూడండి సెవెన్ సెవెన్ అలా ఏంటది. ఇంకా కాఫీ అయితే నేను కూడా తాగేస్తున్నాను అనమాట. ఇంకా ఇంకా టెన్షన్ టెన్షన్గా ఉందండి. ఇంకా ఆ రోజు ఇంకా బయలుదేరేస్తున్నాము, అంటే ఎగ్జామ్ కదండి, మార్చ్ ఫస్ట్ నుంచే అనమాట ఎగ్జామ్స్. సాటర్డే vlog అండి ఇది. యాక్చువల్గా వన్ వీక్ అయిపోయింది, వన్ వీక్ వీడియో అనమాట ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను, టైం లేదు. సో వన్ వీక్ vlog అయితే మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకైతే కార్లో బయలుదేరామన్నమాట, కొంచెం దూరం అనమాట ఇంటికి ఎగ్జామ్ సెంటర్కి. సో ఇంక అందరం బయలుదేరాము. ఇంకా అందరం వెళ్ళి ఇంకా ఆల్ the best చెప్పి వస్తే జిమ్కి కూడా కొంచెం హ్యాపీ, అంటే ఒక సపోర్ట్గా ఉంటుంది కదండి అన్నట్లు ఇంకా అందరూ వెళ్ళాము ఫ్రెండ్స్. ఇంకైతే పాపనైతే ఎగ్జామ్ హాల్లో వదిలేసి వచ్చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ సాటర్డే ఆ రోజు ఎగ్జాము, ఇంకా సండే ఒక రోజు గ్యాప్ వస్తుంది. మండే నుంచి జోక్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి అనమాట. అంటే థర్డ్ నుంచి, మార్చ్ థర్డ్ నుంచి జోక్ స్టార్ట్ అవుతాయి. సో ఇంకా అందరం వెళ్ళి ఇంకా అయితే వదిలేసి వచ్చామండి. ఇంకా సో ఇంకా నేను కొంతసేపు అలా గార్డెన్లో కొంతసేపు చూస్తూ ఉన్నాను అనమాట. అక్కడ నుంచి కారు తీసేస్తే ఎంత బాగుంది గార్డెన్ అంతా బాగా కనిపిస్తుంది చూడు అనేసి మా ఆయనకి చెప్తున్నాను నేనైతే. అలా కొంతసేపు అలా మాట్లాడుకునేసి ఇంకా చూడండి మా బాబుని వీడియో తీయమంటే ఇలా తీసాడనమాట. తర్వాత ఇంకా చూడండి బొప్పాయి చెట్టు చిన్నగానే ఉందండి, కానీ కాయలు కాస్తున్నాయి. సరే అని మీకు ఊరికే అలా చూపిస్తామన్నట్లు మీకు వీడియో అయితే కొద్దిగా అలా తీసానమాట. తర్వాత ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేయాలండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to our channel Sulakshana Vlogs. నేను మీ సులక్షణ అండి. ఈరోజైతే పాపని ఈరోజు నుంచి మార్చ్ ఫస్ట్ ఈరోజు నుంచి అండి పిల్లలకైతే ఇంటర్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. బాబుకు కూడా థర్డ్ అనమాట. జిమి జిమ్మికి అయితే ఈరోజు నుంచి స్టార్ట్ అయ్యాయండి ఎగ్జామ్స్ అయితే. పాపనైతే వదిలేసి వచ్చేసామన్నమాట. సో బ్రేక్ఫాస్ట్ అయితే పొంగల్ అని చట్నీ చేశానండి. ఇంకైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాము. సో సరే చాలా రోజులైందండి ఇంకా వ్లాగ్స్ పెట్టక, ఇంకా ఇలా మాట్లాడుకుని చాలా రోజులైంది. సో కొద్దిగా vlog తీసుకుందామని అన్నట్లు పైకి వచ్చారనమాట. సో అది ఫ్రెండ్స్ ట్వెల్వ్ వరకు అనుకుంటా, నైన్ టు ట్వెల్వ్ అంత ఎగ్జాము. అది ఇంక ఈరోజు నుంచి అయితే స్టార్ట్ అయిపోయి ఫిఫ్టీన్త్ వరకు ఉన్నాయండి పిల్లలకి ఇద్దరికి. ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్కి అయిపోతాయి అనుకుంటా ఎగ్జామ్స్. ఇంకైతే పైకి వచ్చానమాట. చూడండి మీకు ద్రాక్ష చెట్టు చూపిస్తామనేసి పైకి వచ్చాను.
ఇది ఫ్రెండ్స్ చూసారా దారం చూడండి ఎలా కట్టాడు మా ఆయన. అంటే తీగల్లాగా ఇలా అల్లుకోవాలనేసి ఇలా కట్టాడనమాట. అది ఇంకైతే లంచ్ అయితే ప్రిపేర్ చేయాలండి. ఇంక లంచ్ అయితే చేస్తున్నాను అనమాట. సాంబార్ అండ్ బీన్స్ ఫ్రై అయితే చేస్తాం అనుకుంటున్నాను. మునక్కాయ సాంబార్ బీన్స్ ఫ్రై అయితే చేయాలనుకుంటున్నాను. ఈరోజు అయితే కొద్దిగా అయితే vlog పెడతానండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా ఈవినింగ్ అయిందండి. ఇంకా పూలు కోస్తాం అన్నట్లు పైకి వచ్చామన్నమాట. నేను జమీ అయితే జమీని అయితే వీడియో తీసి తీయమంటున్నాను. ఇంకా కొద్దిగా తీ జమీ అనేసి చెప్పినాను అనమాట. సో పూలు అయితే కోసేసానండి. ఇంకా ఇంక ఇక్కడితోనే స్టాప్ చేసేస్తాము. ఇంకా వీడియో ఎందుకులే, నువ్వు నెక్స్ట్ డే మళ్ళీ కావాలంటే తీస్తాం జో ఎగ్జామ్ రాసేటప్పుడు అనుకున్నాను. కానీ ఇంకా సరే మళ్ళీ ఇంకా ఎడిటింగ్ చేయడానికి టైం లేదు. ఇంకా కంటిన్యూగా నేను టూ త్రీ డేస్ షూట్ చేస్తాను అనమాట. ఇంకా మొత్తం అయితే పెట్టేస్తున్నానండి ఈ వ్లాగ్లోనే. కొంచెం లెంత్ ఎక్కువ ఉండొచ్చు, కానీ నాకు కూడా మెమరీగా ఉంటుంది. పిల్లలు ఎప్పుడన్నా చూసుకుంటే కూడా వాళ్ళకి కూడా మెమరీగా ఉంటుంది అన్నట్లు నేను ఇదైతే కొంచెం లెంత్గానే ఉంటుంది వీడియో అయితే. ఒకవేళ బోర్ కొడితే స్కిప్ చేసేయండి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ప్రతి సిక్స్ అవుతుందండి టైం అయితే. క్లైమేట్ చూడండి చాలా బాగుందన్నమాట. పైకి అయితే వచ్చినాము, పూలు అయితే కోస్తామని వచ్చానండి. పూలు అయితే కోస్తున్నాను అనమాట. సరే కొద్దిగా క్లిప్ తీస్తాము ఈరోజు, ఎట్లా ఇంకా vlog చేస్తాను కదా చేస్తున్నాను కదా అన్నట్లు ఇంకా నేనైతే కొద్దిగా షూట్ చేస్తున్నాను అనమాట. అది ఫ్రెండ్స్ కొద్ది కొద్దిగా ఈరోజు కొద్దిగానే ఉంటుందండి vlog అయితే. అక్కడక్కడ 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 షూట్ చేస్తాను అనమాట. సో అదే ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు ఇంకా కుకింగ్ వ్లాగ్స్ అయితే కమింగ్ వ్లాగ్స్లో అయితే కుకింగ్ వ్లాగ్స్ కూడా చేయాలనుకుంటున్నాను, ఓకేనా. క్లైమేట్ అయితే చూడండి ఇలా ఉందన్నమాట. ఇంకా పూలు అయితే కోసేసి కిందకు వచ్చానమాట. కిందకు వచ్చి ఇంక టీ పెట్టానండి. ఇంకా టీ అయితే ఇంక అందరం కలిసి టీ అయితే ఈవినింగ్ అయిందనమాట, టీ తాగేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ ఇంకా జో ఎగ్జామ్ ఉంది కదా, ఇంకా టీ తాగేసి ఇంక కూర్చొని చదవండి, టైం వేస్ట్ చేయకండి అని చెప్తా ఉన్నాను నేను. మా ఆయన కూడా అదే చెప్తా ఉన్నాడు పిల్లలతో, ఈ ఎగ్జామ్స్ టైంలో టైం వేస్ట్ చేసుకోకుండా చదవండి అనేసి. సో అది ఫ్రెండ్స్, ఇదైతే నెక్స్ట్ డే సండే vlog అనమాట. చర్చికి వెళ్ళి వచ్చేస్తాము. సండే vlog అయితే కొద్దిగా షూట్ చేశానండి ఆ రోజు కూడా.
కొంచెం ఇక్కడ గార్డెన్లో కొంతసేపు షూట్ చేశాను. తర్వాత లంచ్ ప్రిపేర్ చేశానండి, ఎగ్ బిర్యానీ చేశాను అనమాట. ఇంకా రోజైతే ఇంకా చికెన్ మటన్, యాక్చువల్గా చికెన్ తినకూడదు అన్నారు కదండి, బర్డ్ ఫ్లూ ఏదో ఉందనేసి, దానివల్ల మేము చికెన్ అయితే ఈ మధ్య తెచ్చుకోవడం లేదు. ఇప్పుడు కూడా పెట్టలేదండి. నాన్ వెజ్ అయితే పిల్లలకి ఎగ్జామ్స్ వరకు కూడా పెట్టకూడదు అనుకుంటున్నాము. ఎందుకంటే నిద్ర ఎక్కువ వస్తుంది, మళ్ళీ వాళ్ళు సరిగ్గా చదవరు. లైట్ నైట్లో అయితే లైట్ ఫుడ్ అయితే పెడుతున్నాను అనమాట పిల్లలకి, లేకపోతే మార్నింగ్ త్వరగా లేయలేరు అనమాట, యాక్టివ్గా ఉండరు. సో దానివల్ల అయితే ఇంకా ఆ రోజు కూడా సండే కూడా మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళారు, వచ్చేస్తారనమాట, నైట్కి వచ్చేస్తారు. సో ఇంకా పిల్లలు అయితే ఇంకా ఆ రోజు ఎగ్ బిర్యానీ అయితే చేశానమాట. ఇంకా ఆ రోజైతే నో నాన్ వెజ్ అనమాట మాకు. సో నేను లంచ్ ప్రిపేర్ చేసేదంతా షూట్ చేయలేదండి, ఇంకా కొంచెం కొద్దిగా క్లిప్ అయితే తీసాను అనమాట, అదైతే మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఇంక ఎగ్ మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తానండి. ఎగ్ ఎగ్ బిర్యానీ చేస్తాను అనమాట బాస్మతి రైస్తో. ఎంత బాగుందంటే అసలు హోటల్ హోటల్ స్టైల్లో ఉన్నిందండి, చాలా చాలా టేస్ట్ ఉండిందనమాట. ఇది కొద్దిగానే వండా వండాను అనమాట, ఎందుకంటే మా ఆయన నైట్కి ఇది చపాతీ, బటర్ చపాతీ అండ్ పాలక్ పన్నీర్ చేయాలన్నాడు అనమాట. సో కొద్దిగానే వండాను అనమాట. చూడండి మా పిల్లలు అయితే మమ్మీ హోటల్ స్టైల్లో ఉంది మమ్మీ, చాలా చాలా ఎమ్మీగా ఉందన్నారు. Hi friends, good evening. ఇప్పుడైతే కిచెన్లో ఉన్నానమాట. టీ అయితే పెడుతున్నానండి. ఇంకా సిక్స్ అయిపోయిందనమాట టైం అయితే. ఇంకా టీ అయితే పెడుతున్నాను. ఇంకా పిల్లలు అయితే చదువుకుంటున్నారండి, ఇంకా ఎగ్జామ్స్ కదా, పబ్లిక్ ఎగ్జామ్స్. బాబుకి అయితే రేపు ఇంగ్లీష్ సారీ సాంస్క్రిట్ ఎగ్జామ్ ఉందన్నమాట. బాబుకి అయితే రేపు నుంచి ఇంకా స్టార్ట్ అయిపోతాయి. ఇంకా సరే ఇంకా వేడి వేడిగా టీ తాగేసి ఇంకైతే పిల్లలు అయితే చదువుకుంటారనమాట. నేనైతే ఇంక డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి. మా ఆయన అయితే వస్తున్నాను అనమాట, వస్తున్నారు డ్యూటీ నుంచి. ఇంకా బయట కూడా చూపిస్తానండి, చాలా క్లైమేట్ అయితే చాలా బాగుంది. బయట అయితే చూపిస్తానండి. చల్ల గాలి వస్తుందండి, చాలా బాగుందన్నమాట క్లైమేట్ అయితే. సాయంత్రం అయితే ఒకసారి ఇక్కడ స్పెండ్ చేస్తానండి, చాలా బాగుంటుంది క్లైమేట్ అయితే. అలా టీ తాగుతూ కొంచెంసేపు ఇలా ఉంటాను, చాలా బాగుంటుంది అనమాట. అదే ఫ్రెండ్స్, ఈవినింగ్ అయితే ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా యాక్చువల్గా నేను నిన్నటి వరకే vlog తీద్దాం అనుకున్నాను, కానీ నేను ఎడిటింగ్ చేయడానికి నాకు టైం లేదు. సో నిన్న ఈరోజు vlog కొద్ది కొద్దిగా తీసానండి. రేపు కూడా బాబుకి ఇంకా ఎగ్జామ్స్ ఉంది కదా, రేపు నుంచి స్టార్ట్ అవుతుంది బాబుకి. రేపు కూడా కొద్దిగా vlog కొద్దిగా తీసి త్రీ డేస్ vlog అయితే మీకు షేర్ చేస్తాం అనుకుంటున్నాను, ఓకేనా.
ఫ్రెండ్స్ ఇలా ఉందన్నమాట. సిక్స్ సిక్స్ టెన్ అలా అవుతా ఉంది టైం ఇప్పుడైతే. అదే ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, ఆ రోజు నైట్ డిన్నర్ అనమాట. పాలక్ పన్నీర్ అండ్ బటర్ చపాతీ చేశాను. సో ఇంకా నాకైతే అంత నచ్చలేదండి, మా ఆయన పిల్లలు అయితే తిన్నారనమాట. సో అదనమాట. ఇంకా అంతే అండి. ఆ రోజు నైట్ అయితే ఇంకా అలా మా డిన్నర్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మండే అనమాట. ఇంకా జో ఎగ్జామ్ డే ఆ రోజు అయితే బయలుదేరేస్తామన్నమాట. సాంస్క్రిట్ కాబట్టి ఇంకా అంత ఈజీ, అంత ఈజీనే అండి, కష్టమేం కాదు. సో సాంస్క్రిట్ ఇంగ్లీష్ అయితే ఎగ్జామ్స్ అయిపోయాయి పిల్లలకి, ఇద్దరికి అయిపోయినాయి అనమాట. మా పాప అయితే మ్యాథ్స్ ఎగ్జామ్ ఈరో ఈరోజు రాసి వచ్చిందండి. ఇంకా జోక్ అయితే రేపు మ్యాథ్స్ ఎగ్జామ్ ఉందన్నమాట. ఫుల్ టెన్షన్గా ఉన్నారు వీళ్ళు. ఇంకా ఇంకా నాకు వచ్చేవన్నీ ఇంకా సబ్జెక్ట్స్ అన్నీ టఫ్ అనమాట ఫ్రెండ్స్. అది ఇంకా చూడండి, ఇంకా త్రీ డేస్ వ్లాగే తీసానమాట. ఆ రోజు ఎగ్జామ్ హాల్కి వెళ్ళింది మాత్రమే తీసానండి. తర్వాత మండే vlog అనమాట, అంతవరకే తీసాను. ఈరోజైతే సిక్స్ అవుతుంది డేట్ ఈరోజు వెన్స్డే అనమాట. మళ్ళీ నేను ఇంకేం వ్లాగ్స్ చేయలేదండి, షూట్ చేయలేదన్నమాట. సో ఇంక ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ ఈరోజు అయితే వెన్స్డే, ఈరోజు జెమిమాకైతే ఎగ్జామ్ ఉండిందనమాట, మ్యాథ్స్ ఎగ్జామ్. సో దానివల్ల ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేసాం. సో దానివల్ల మార్నింగే పాపకైతే కాఫీ ఇచ్చాను అనమాట. ఈ మధ్య మార్నింగ్ ఇచ్చేస్తున్నా ఇచ్చేస్తున్నాను అండి, ఎందుకంటే కాఫీ తాగితే కొంచెం my brain అంటే మైండ్ కొంచెం ఫ్రెష్గా ఉంటుంది అన్నట్లు. సో అది నెక్స్ట్ డే ఇంకా ఎగ్జామ్స్ అన్నీ టఫ్ ఉంటాయండి పిల్లలకి. ఇంకా జోక్ అయితే ఇంకా రేపు ఉందన్నమాట. అంతే అండి, ఇంతవరకు నేను vlog షూట్ చేస్తున్నాను, ఇంతవరకు ఇంక ఎడిటింగ్ చేస్తాను అనమాట. ఇంక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుస్తాం ఫ్రెండ్స్. ఇంకొక మంచి కిచెన్ వ్లాగ్స్తో అయితే మీకు vlog లాగా చేసి చూపించాలి అనుకుంటున్నాను. ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.